అంటే మీరు క్రిస్టియానిటీలోకి పోవడానికి అసలైన కారణం ఏంది?
ఉమ్. నేను చెప్పాను కదా, I like Jesus very much.
ఉమ్,
నేను పరిశోధన చేశా, ఎంత మంచివాడు, ఎంత పరిశుద్ధుడు, ఇంత యథార్థవంతుడు, ఇంత చక్కటి జీవితాన్ని జ- చూపించినోడు, బతికి చూపించాడు.
ఉమ్,
ఎక్కడా కూడా తన బ్రతుకులో పాపానికి చోటు ఇవ్వకుండా ఇంత గొప్పగా బ్రతికి చూపించాడు యేసుక్రీస్తు అని నేను ఆయన ఇష్టపడ్డాను. పరిశుద్ధత, పవిత్రత అనేది ఈ పాపిష్టి లోకంలో శరీరధారిగా జన్మించి ఆలోచనల్లో కానీ, క్రియల్లో కానీ, నడతలో కానీ, నడవడికలో కానీ ఎక్కడా ఏ పాపం చేయకుండా చనిపోయేంత వరకు నీతిమంతుడు, యథార్థవంతుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు అనే ట్యాగ్ వేసుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది నన్ను చాలా ఆకర్షించింది.
ఉమ్, ఉమ్.
చాలా పుస్తకాలు చదివాను నేను. నా దగ్గర ఇంచుమించు ఒక నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే బుక్స్ ఉన్నాయి.
ఓకే.
ఉమ్, ఇప్పటికున్నాయి నా స్టు- నా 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 ఇంటి దగ్గర.
ఆ,
అన్ని బుక్స్ నేను పరిశోధన చేసుకున్న తర్వాత నన్ను ఎందుకో యేసుప్రభు బాగా ఆకర్షించాడు.
ఉమ్, ఉమ్,
మా చుట్టూ మా మా వాళ్ళు కొంతమంది వ్యతిరేకించినా మా వాళ్ళలో నేను ఇంకెవరిని పట్టించుకోలే, నాకు తీసేసుకున్నా.
ఉమ్. రైట్. ఓకే. మీరు మీరు ఆ రోజు ఆ డిసిషన్ తీసుకున్నారు. రైట్.
ఉమ్,
యేసుక్రీస్తు దేవుడు అన్నారు మీరు.
ఉమ్.
యేసుక్రీస్తు మరియమ్మకు పుట్టిండని మీరే అన్నారు.
అంటే ఇప్పుడు ఆయన భూమి మీదకి రావటానికి మరియమ్మ అనే ఒక కన్యని, ఒక ఉత్తమురాలైన కన్యని, ఒక ఉత్తమురాలైన ఆ, ఆ, కన్యని ఆయన ఒక సాధనంగా వినియోగించుకుని ఆమె గర్భం గుండా ఈ భూ భూలోక ప్రవేశం చేశాడు.
ఆ, ఆ, ఆ. ఉమ్. అంత ముందుకు యేసు ప్రభు ఎక్కడుండే?
పరలోకంలో ఉన్నాడని ఉంది బైబిల్లో. ఆ, పరలోకవాసిగా ఉన్నాడు, ఆత్మరూపిగా ఉన్నాడు.
పరలోకంలో ఉన్నాడని. ఆ, ఆ.
సో ఈ భూమి మీదకి రావాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు కార్యార్థిగా వచ్చాడు.
ఓకే.
తన కార్యాన్ని నిర్వర్తించడానికి, సమాజ సమాజానికి చేయాల్సినటువంటి ఆ మంచి కోసం దిగొచ్చాడు ఈ లోకానికి అనేది బైబిల్ చెప్తోంది.
ఆ. రైట్. అంటే ఆ, యేసు ఈ సృష్టికి
అది మా క్రైస్తవుల విశ్వాసం. దైవ చిత్తము అంటే దేవుని యొక్క మహాసంకల్పం మేరకు మానవులందరూ ఈ లోకానికి వచ్చారు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు.
అంటే ఆల్రెడీ మనుషులు ఉన్న తర్వాత దేవుడు వచ్చిండు.
ఆ?
మనుషులు ఆల్రెడీ భూమి మీద ఉన్న తర్వాతనే దేవుడు వచ్చిండు అని అంటారు.
పని మీద వచ్చాడు అంటున్నాను.
పని మీద వచ్చిండు.
ఆయన ఉన్నాడు ఆల్రెడీ, ఆయన ఆల్రెడీ ఉన్నాడు, కార్యార్థిగా వచ్చాడు.
పని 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 ఉమ్. ఓకే. ఏం పని అన్నా?
ఎక్కడైతే ఒక అంటే యేసుప్రభు వారి పని ఏంటన్నా, యేసుప్రభు వారి పని సత్యాన్ని స్థాపించడం.
ఉమ్.
చాలా ఉన్నాయి పనులు, ఒకటి కాదు.
ఓకే.
ఒకటి సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి, సత్యాన్ని స్థాపించాలనేది ఒకటి, ఒకటి నిబంధన ఏర్పరచ ఏర్పాటు చేయడానికి, రెండోది పాపాన్ని క్షమించడానికి, మొట్టమొదటిసారి పా పాప క్షమాపణ కోసం ఒకటి, పవిత్ర రక్తాన్ని చిందించడానికి.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా చాలా ఉన్నాయి బైబిల్ ప్రకారంగా ఆయన కార్యాలు చాలా ఉన్నాయి.
ఉమ్. ఓకే. ఓకే. దేవుడు దేవుడు ఎవరు?
అంతే మరి. దేవుడు ఎవరంటే నా దృష్టిలో అయితే సృష్టికర్త తండ్రి అంతే.
దేవుడు మీ దృష్టిలో దేవుడు ఎవరు? ఉమ్.
తండ్రి, సమస్త ఆత్మలకు తండ్రి.
అంటే మీ నాన్న దేవుడు మీకు. ఎవరు? ఆయన పేరేంది?
నాన్న ఇప్పుడు ఇప్పుడు అలా కాదు, మినిస్టర్ అనగానే హోమ్ మినిస్టర్ ఉంటాడు, ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు, అంతే కదా ఉంటాడు.
ఆయన పేరేంది? ఉమ్. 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 చీఫ్ మినిస్టర్ కూడా ఉంటారు. ఉమ్.
తండ్రి అనగానే మీ నాన్న అంటే ఎలా కుదురుతుంది?
ఉమ్.
భూ సంబంధంగా ఒక నాన్న ఉంటాడు, యూనివర్సల్గా ఒక నాన్న ఉంటాడు కదా.
సరే, మీరు నమ్మే దేవుడు ఎవరు?
మీరు నమ్మే దేవుడు ఎవరు?
నేను నమ్మే దేవుడు ఎవరు?
మీరు నమ్మే దేవుడు యేసయ్య, యేసు ప్రభు, అంతే కదా.
బైబిల్లో ఉన్న దేవుడే. అంతే, అంతే, అంతే.
మరియమ్మ?
మరియమ్మ యేసుప్రభు వారి తల్లి.
ఆమె దేవత కాదు.
ఆ దేవత కాదు, అలా అని బైబిల్లో లేదు.
దేవత కాదు, దేవత అని రాయలేదు. అంటే బైబిల్లో ఏది రాస్తే అదే నిజమా?
కానీ ఒక ఒక ఉత్తమురాలైన స్త్రీ
ఒక్క నిమిషం, బైబిల్లో ఏది రాస్తే అదే నిజము, అదే నమ్ముతారు మీరు, అంతేనా?
అంటే it's a లా.
మీరు పాటించే లా
కాహ కాదు, భక్తి జీవితానికి సంబంధించినటువంటి లా. ఇప్పుడు మనం భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని అనుసరిస్తాం కదా, అలాగే భక్తి జీవితానికి సంబంధించి న్యూ టెస్టమెంట్ అనేది క్రీస్తు ద్వారా వచ్చినటువంటి చట్టం. ఈ చట్టాన్ని అనుసరిస్తాం.
ఆ క్వశ్చన్ మీరు ప్రసాదం తిన్నరా చిన్న ఉన్నప్పుడు?
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా తింటా.
చిన్నతనంలో. ఇప్పుడు తింటురా? తింటురా?
ఎప్పుడైనా ఎప్పుడైనా తింటా.
రైట్. బైబిల్లో ఏమన్నా ఇతర మతాలకు సంబంధించినటువంటి ప్రసాదాలు తినకూడదని ఉందా?
అంటే ఉంది, ఏ విగ్రహానికి అర్పించింది తినొద్దు, వాళ్ళ విశ్వాసాన్ని నమ్మితే తినొద్దని ఉంది.
రైట్. ఇప్పుడు కొన్ని చర్చిలలో విగ్రహారాధన నడుస్తుందా నడుస్తలేదు?
ఇది నేను let me complete, ఇది క్లియర్ చేసిన తర్వాత కొంతమంది అపార్థం చేసుకుంటారు. కొంత చిన్న చిన్న వివరణ ఇచ్చిన తర్వాత అది కూడా చెప్తా. ఈ వివరణ ఏంటంటే, ప్రసాదం అనే పదార్థం ఏదైతే ఉందో అది మీరు యేసుప్రభు బొమ్మ దగ్గర పెట్టినా, మరియమ్మ బొమ్మ దగ్గర పెట్టినా, రాముడు బొమ్మ దగ్గర పెట్టినా అందులోకి ఏదైనా వస్తుందా? విషం ఏమైనా చేరుతుందా? పోనీ ఆ పదార్థం ఏమైనా పెరుగుతుందా తరుగుతుందా కదా? సో పదార్థం పదార్థం లాగే ఉంటుంది, విగ్రహం విగ్రహం లాగే ఉంటుంది.
అవును.
కాసేపటికి వేడిగా ఉన్నది చల్లగా అవుతుంది తప్ప అందులో మారేది ఏమి ఉండదు. రెండు మూడు రోజులు వదిలేస్తే కంపు కొడద్దు తప్ప అందులోకి వచ్చే గొప్పతనం ఏమి ఉండదు. ప్రసాదం కూడా పాడవుతుంది వదిలేస్తే, లేదా చీమలు పడతాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు మంచి మనసుతో, మనసులో ఏ కల్మషం లేకుండా మీ దైవాన్ని ప్రార్థించుకుని ఏదైనా తినండి. మీ ఇష్ట దైవాన్ని అంటే మీరు రాముణ్ణి ప్రార్థించుకుంటే మీరు రాముని ప్రార్థించుకుని తినండి. నేను యేసుప్రభుని ప్రార్థించుకుని నేను తింటా. పదార్థంలో లేదు మార్పు, మన అంతరంగంలో ఉంది మార్పు, మన మైండ్లో ఉంది మార్పు.
రైట్. ఇప్పుడు ఇప్పుడు వినాయక చవితికి వినాయక వినాయకుడు ముందు పెట్టి పూజలు చేసినటువంటి ప్రసాదం పెడితే మీరు తింటారా?
నేను ప్రార్థన చేసుకుని తింటా, ఎందుకంటే నేను వినాయకుడిని నమ్మను కదా, అందుకని నేను
నేను వినాయకుడి దగ్గర పెట్టిన ప్రసాదం నేను మీకు పెడతా, మీరు తింటారా?
తింటాను అంటున్నాను కదా, తింటాను.
తింటారు. మరి తినొద్దని రాసిందా ఏమన్నా బైబిల్లా?
అదే చెప్తున్నాను, let me complete అంటే మధ్యలో వచ్చారు మీరు. అదే చెప్తున్నప్పుడు ఏంటంటే, విగ్రహార్పితాన్ని బలహీనమైన మనస్సాక్షి గలవాడు అందులో ఏదో ఉంది అనుకుని తింటే వాడు మనస్సాక్షి బలహీనం అవుతుంది. కాబట్టి ఇక్కడ విగ్రహార్పితాలు అనగానే బలులు ఇచ్చేవారు పూర్వం. ఏ బలులు? పసిబిడ్డలను బలులు ఇచ్చిన సంప్రదాయాలు కూడా ఉన్నాయి, జంతు బలులు ఇచ్చిన సంప్రదాయాలు ఉన్నాయి. అందులో ఏదో ఉంది అనుకుని భ్రమపడి తింటావేమో, విగ్రహం వట్టిది, అందులో ఏమీ లేదు అని రాసి ఇంక నువ్వు ఆ భావజాలంలో కేళ్లకు అని చెప్తాడు.
ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత అంటాడు, అసలు విగ్రహంలోనూ లేదు, ఏమీ లేదు, విగ్రహం దగ్గర పెట్టిన దాంట్లోనూ ఏమీ లేదు, నీ మనస్సాక్షిలోనే అంతా ఉంది. ఒకవేళ ఎవరైనా నీ దగ్గరకు వచ్చి నీకు ప్రేమగా ఏదైనా ఇస్తే అది తీసుకొని తిను. అయ్యో ఇది మా విగ్రహానికి అర్పించింది రా, మరి నువ్వు నమ్ముతున్నావా మా విగ్రహాన్ని, తింటావా నువ్వు అని అంటే వాడి మనస్సాక్షి నిమిత్తం, బలహీనుడైన వాడి మనస్సాక్షి నిమిత్తం నీ తినడం మానేస్తే మానే అన్నాడు. ఇప్పుడు బిలీఫ్ సిస్టమ్స్ ఎలా ఉంటాయంటే, శనివారం చాలా మంది చికెన్ మటన్ తినరు హిందువుల్లో కూడా, అది బిలీఫ్. అది ఆ రోజు బలవంతంగా నువ్వు చికెన్ తినాలి అని నేను పెడితే అది రైటా? కాదు కదా. ఆ మనసులో బిలీఫ్ పెట్టేసుకున్నాడు కదా. అలాగే స్వామి అయ్యప్ప మాలలో ఉండగా, దీక్షలో ఉండగా కూడా చాలా మంది తినరు, వాళ్ళు దీక్ష పాటించినంత కాలం దూరంగా ఉంటారు. సో మనం బలవంత పెట్టకూడదు. అలాగే ఇక్కడ కూడా వాడికి ఆ పరిపక్వత రానంత వరకు ఇందులో ఏమీ లేదు, విగ్రహం వట్టిది, అది మనిషి తయారు చేసింది, మనమే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాం, దాని ముందు పెట్టినంత మాత్రాన వేడి చల్లారద్దు తప్ప ఇందులోకి వచ్చేది ఏం ఉండదు, ఇందులో ఏ అపవిత్రత లేదు, ఏమైనా ఉంటే ఇక్కడ ఉండాలి తప్ప ప్రసాదంలో ఏ అపవిత్రత లేదు, నువ్వు దేవుడికి ప్రార్థన చేసుకుని హ్యాపీగా తినేస్తే ఏం కాదు అనుకుంటే ఏమీ లేదు. ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నా చుట్టూ హైందవ సోదరులు ఉన్నారు, నా బంధువులు అందరూ వాళ్ళే, వాళ్ళని ఇంటికి పిలుస్తారు, భోజనం తింటాం, కలిసిమెలిసి ఉంటాం, హ్యాపీగా ఉంటాం. నేను ఏదైనా పెడితే వాళ్ళు తింటారు, అంత అయిపోయింది. తిండికి భక్తికి సంబంధం లేదనేది నా వాదన.
తినొచ్చు.
ఇప్పుడు మరియమ్మ బొమ్మ దగ్గర పెట్టట్లేదా? మరి యేసుప్రభు బొమ్మ దగ్గర పెట్టట్లేదా? పెడుతున్నారు కదా. మరి అది ప్రసాదం కాదా? అది విగ్రహం కాదా? బాగా ఆలోచించండి. మరియమ్మ బొమ్మ దగ్గర పెట్టిన దాంట్లో ఉన్న పవిత్రత ఏంటి? యేసుప్రభు బొమ్మ దగ్గర పెట్టిన అరటిపండులో ఉన్న పవిత్రత ఏంటి? ఇప్పుడు రాముడు బొమ్మ దగ్గర పెట్టిన అరటిపండులో ఉన్న అపవిత్రత ఏంటి? అది మీ మనస్సాక్షికి సంబంధించింది తప్ప, పళ్ళన్నీ దేవుడు సృష్టించినవే కదా. ప్రకృతిలో ప్రతి పదార్థం పరమాత్మ సృష్టించిందే కదా.
ఎవరి నమ్మకాలకు తగ్గట్టు
పోతున్నారు వాళ్ళు. అవి మీ బిలీఫ్ సిస్టమ్స్ మీరు పెట్టుకున్నారు అవి.
Right, okay.
పదార్థంలో ఏ ప్రాబ్లం లేదనేది నా వాదన.
నేను అడుగుతాను, మీరు చెప్పండి, మీరు ఉన్నారు కాబట్టి. ఒక్క రొట్టెను వంద రొట్టెలు వెయ్యి రొట్టెలు చేసిండా యేసు ప్రభు?
బైబిల్ ఉంది కదా, అదే మరి ఇప్పుడు మిరాకిల్ అది, అది మనిషికి సాధ్యం కాదు.
సాధ్యపడుతుందా అసలు?
ఆయన దైవశక్తి గలవాడు కాబట్టే చేశాడు.
ఒక్క రొట్టెను వెయ్యి రొట్టెలు చేయగలిగిండు.
అదే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు వెయ్యని ఉండదు, వేల మందికి పంచిపెట్టాడు.
వేల మందికి అంటే చేయాలి కదా, చిన్నది ఇస్తే సరిపోదు, ఒక వేల రొట్టెలు అయితే చేయగలిగిండు, చేశాడు కదా.
చేశాడు
ఓకే, ఇప్పుడు మీ బుద్ధి ఎందుకు ఆ విధంగా ఉన్నది, నా బుద్ధి ఎందుకు ఈ విధంగా ఉన్నది, అక్కడ కూర్చున్న బుద్ధులు ఎందుకు ఆ విధంగా ఉన్నాయి? అందరిని ఒకటే రకంగా చేయొచ్చు కదా.
ఏంటది?
ఆలోచించే శక్తి, పరిజ్ఞానం, విద్య, జ్ఞానం,
బుద్ధి, బుద్ధి జ్ఞానం అంటే ఇప్పుడు క్వశ్చన్ మారింది, ఒక దాంట్లో నుంచి ఇంకో దాంట్లోకి వెళ్ళారు.
మారలేదు ఇప్పుడు అంత అవలీలగా రొట్టెలు పంచినటువంటి యేసు ప్రభు గారు విజయప్రసాద్ రెడ్డిని ఎందుకు అంత మంచిగా అంత మంచి బుద్ధి ఇచ్చారు, నాకెందుకు ఇంత దుర్బుద్ధి ఇచ్చారు అని అడుగుతున్నా.
ఈ బుద్ధి దేవుడు ఎవరికి ఇవ్వడు. పాయింట్ ఏంటంటే ఇక్కడ దేవుడు నేను చెప్పేస్తాను,
అంటే ఆ శక్తి నేను నేను ఒకటే ఇంకోటి కంప్లీట్ అవ్వాలి అంటే రొట్టెలు అట్లీ అంటే చిన్నది రొట్టె చేయడానికి సాధ్యపడినటువంటి యేసు ప్రభు గారికి బుద్ధులన్నీ కూడా మనిషి బుద్ధి మనుషులను మంచిగా సత్మార్గంలో నార్పి నడిచే నడిపించే శక్తి లేదంటారా?
I explain you I explain you.
ఉమ్,
దేవుడు నరులందరినీ ఒకేలా పుట్టించాడు యథార్థవంతులుగా.
ఉమ్,
దానికి నేను మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఉమ్,
మూడు నెలల వయసు ఉన్న పసిపిల్లల్ని తీసుకుని అందరినీ ఒక రూమ్లో వదిలేస్తే మీకు అందరి స్వభావాలు ఒకలాగే కనబడతాయి, ఎక్కడ వేరియేషన్ ఉండదు.
ఉమ్, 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 ఉమ్.
స్వచ్ఛమైన, నిష్కల్మషమైన, నిష్పక్షపాతమైన, అదొక సద్భావనతో కూడినటువంటి అపురూపమైన వాతావరణం ఆ పిల్లలందరి మధ్యలో ఉంటుంది మనకి కదా.
రైట్. కానీ అ- అందులో అందులో కొంతమంది యాక్టివ్గా ఉంటారు.
నేను చెప్పేది అదే, అది నేను చెప్పేది అదే.
ఆ,
ఇప్పుడు వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అవుతూ, they're all like a white papers.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పెరిగి పెద్దవారు అవుతూ ఆ కుటుంబ నేపథ్యం, సామాజిక నేపథ్యం, సంఘ నేపథ్యం, వాళ్ళకి నేర్పించేవి, చూపించేవి, వినిపించేవి, టోటల్ అన్నిటి మీద బేస్ అయ్యి ఒక వ్యక్తిత్వాన్ని రూపకల్పన చేసుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
అలాగా మనుషులందరూ తయారవుతారు. ఉదాహరణకి బిన్ లాడెన్ ఉన్నాడు, పుడతా పుడతా ఉగ్రవాద కాదు కదా.
ఉమ్, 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 ఉమ్,
సద్దాం హుస్సేన్ ఉన్నాడు, పుడతా పుడతా నియంత కాదు. అలాగే మన సమాజంలో ఉన్న చాలా మంది నరహంతకులు ఉన్నారు, పుడతా పుడతా వాళ్ళందరూ నరహంతకులా కారు.
ఉమ్, ఉమ్.
పుట్టినప్పుడు అందరూ పరిశుద్ధంగానే పుట్టారు, యథార్థవంతులుగానే పుట్టారు.
వాళ్ళ వాళ్ళందరూ ఎందుకు అటు పోతుర్రు? దేవుడు ఒక రొట్టెను వెయ్యి రొట్టెలు చేయగలిగినప్పుడు ఒక మనిషిని
అదే నేను అంటున్నాను. ఇప్పుడు దేవుడు దేవుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు, స్వతంత్రాన్ని ఇచ్చాడు భయ్య.
ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు నీ స్వేచ్ఛ నీది, నా స్వేచ్ఛ నాది. నిన్ను బలవంతంగా పెడితే నువ్వు నువ్వు ఒప్పుకోవు.
ఉమ్,
ఇప్పుడు నీకు ఇష్టం లేనిది నీకు పెట్టి తినిపిస్తానంటే అసలు ఒప్పుకోవు నువ్వు, నీకు ఆ స్వేచ్ఛ ఉంది.
ఉమ్, ఓకే. ఉమ్,
దేవుడు మనిషిని మరమనిషిలా చేసి ఉంటే గనక అలాగే చేసేవాడు.
ఉమ్. అంటే యో- ఆ,
కానీ స్వేచ్ఛనిచ్చి ఇదిగో మా ఇదిగో మరణం, ఇదిగో జీవం, ఇదిగో నీతి, ఇదిగో చెడ్డ, choose your take your own way, choose your own decision అని చెప్పాడు.
ఉమ్, ఉమ్, um, ఉమ్,
సో మీరు మే మీరు దాన్ని తీసుకోవటం మీద ఆధారపడి మంచిగా బతకాలనుకుంటే బతకండి, చెడిపోతానంటే చెడిపోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫైనల్ డెస్టినేషన్లో మాత్రం మీ క్రియలకు తగ్గ ప్రతిఫలం ఇస్తానరా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి అన్నాడు.
ఉమ్,
మీకు పిల్లలందరికీ టీచర్ ఒకలాగే పాఠాలు చెప్తాడు, ఆయన బుర్రలో బోల్డ్ అంత విద్య ఉంది.
ఉమ్, ఉమ్,
అందరికీ ఎందుకు ఎక్కించలేకపోయాడంటే మనం ఏం చేయలేం దానికి, ఆడు తీసుకోవటాన్ని బట్టి ఉంటుంది అది.
ఉమ్, ఉమ్,
ఆడు విన్నాడా లేకపోతే విన్నట్టు నటించాడా, పక్కనోడితో సోది పెట్టుకున్నాడా, ఫోన్ చూసుకున్నాడా, it's depend on him.
ఉమ్. అంటే దేవుడు టీచర్ అంటారు మీరు.
ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఉదాహరణ చెప్తున్నా, ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత ఆడు రాసి పాస్ అయితే మంచి మార్కులు వస్తాయి, బుర్రలో ఉంటే రాస్తాడు, బుర్రలో అయితే రాయలేడు.
దేవుడు టీచర్ అంటారు ఇప్పుడు మీరు. ఉమ్, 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 ఉమ్,
అలాగే దేవుడు కూడా మనకు ఒక వే చూపించాడు, నువ్వు ఆ వేలో వెళ్ళరా నాన్న అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
వెళ్తే వెళ్ళండి, వెళ్ళకపోతే మానేయండి. అది రేపొద్దున ఆ ఫలితం మనం పొందుకుంటాం. మనం ఏం విత్తనాలు విత్తుతున్నామో ఆ పంటనే కదా కోసుకుంటాం.
ఉమ్, ఉమ్. రైట్. ఒకవేళ అట్లా చేయలే, పాపాలే చేసిండు, పాపే అయ్యిండు, ఎ- ఎడికి పోతాడు చచ్చిపోయిన తర్వాత?
బైబిల్ ప్రకారంగా నరకం ఉంది, అన్ని మత గ్రంథాలు నరకం అనే చెప్తున్నాయి. ఈవెన్ మీ హిందూ మతం కూడా నరకం అనే చెప్పింది, నో డౌట్ ఎట్ ఆల్ అనే ఉంది మరి.
నరకం ఉన్నది. ఆ, నరకానికి పోతాడు. ఓకే, రైట్, నరకానికి పోతాడు.